Hello friends, welcome back to our channel. ఇది ఇరవై ఐదు పైసల నాణెం గురించి మనం మాట్లాడుకుందాం. సాధారణంగా మనం ఇరవై ఐదు పైసల నాణాలను చిన్న చిన్న ధృవాలు మరిచిపోతే ఉండే నాణాలుగా భావిస్తాం. కానీ ఈ ఇరవై ఐదు పైసల నాణెం సాధారణది కాదు. ఇది అత్యంత అరుదైనది మరియు దాని విలువ ఎంతో విశేషమైనది. ఈ నాణెం ఎందుకు ఇంత విలువైనది అనేది తెలుసుకోవాలి. మొదటిది, ఇరవై ఐదు పైసల నాణెం మన భారతదేశం చరిత్రలో చాలా ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఎనభై నాలుగు వరకు ఈ నాణాలు విడుదలయ్యాయి. ఆ సమయంలో ఇరవై ఐదు పైసల నాణాలు విస్తృతంగా ఉపయోగించేవి. అయితే కొన్ని రకాల ఇరవై ఐదు పైసల నాణాలు చాలా అరుదుగా వచ్చాయి అని ప్రత్యేకంగా కాయిన్ కలెక్టర్లో ఎంతో ఇష్టపడ్డవి. అదే ఇరవై ఐదు పైసల నాణెం ఏరియాలో ఎర్రటి రంగులో ముద్రించబడింది. దీనిలో కొన్ని నాణాలు లోపాలు ఉన్నాయి. వాటిని మిస్ప్రింట్ లేదా డబుల్ స్ట్రైక్ అని పిలుస్తారు. ఈ లోపాలు కేవలం తప్పులుగా కాదు, అవి నాణాలను విలువను భారీగా పెంచేశాయి. ఇరవై ఐదు పైసల నాణాలు కూడా అలాంటి లోపాలతో ఉన్నాయి. అందుకే ఈ నాణెం చాలా అరుదైనదిగా నిలిచింది. ఇలాంటి నాణాలు చాలా తక్కువగా మాత్రమే మిగిలాయి, గుర్తించలేదు. కానీ ఒక ప్రత్యేకంగా ఆసక్తి కలిగిన కలెక్టర్ ఈ నాణాల గురించి తెలుసుకుని దానికోసం గట్టి పోటీ చేసింది. చివరికి వేలం పెట్టి ఈ ఇరవై ఐదు పైసల నాణెం రెండు కోట్ల రూపాయలు కమ్మడైంది. ఈ విషయం నాణెం సేకరణ ప్రపంచంలో సంచలనంగా మారింది. ఇది సాధారణ ఇరవై ఐదు పైసల నాణెం అంటే ఎంత భిన్నమైనదో తెలియజేస్తోంది. భారత్లో నాణెం సేకరణ అంటే పెద్ద శ్రేణి కలెక్టర్లు మాత్రమే కాదు, సామాన్య ప్రజలకు కూడా ఈ రంగం ఎంతో ఆసక్తికరంగా మారింది. మనకు ఇరవై ఐదు పైసల నాణెం కేవలం చిన్న ద్రవ్యాల్లా కనబడిన కొన్ని వాటి విలువ మన ఊహ కూడా ఆత్మసంతృప్తినిస్తాయి. ఇరవై ఐదు పైసల నాణెం లాంటి అరుదైన నాణాలు భవిష్యత్తులో కూడా విలువ పెరుగుతూనే ఉంటాయి. ఇది కేవలం ధనమే కాకుండా మన చరిత్రను, సంస్కృతిని గుర్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.